Hi friends, welcome to my channel. S B I నుండి మనకు ఒక బంపర్ Notification రిలీజ్ అయిందండి. అది కూడా క్లర్క్ అండ్ Officer పోస్టులు అనమాట. మీకు దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా direct interview and verification, certificate verification చేసి మిమ్మల్ని తీసుకుంటారు. మీకు చేరగానే సిక్స్టీ థౌజండ్ రూపీస్ శాలరీ వస్తుందండి. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. అండ్ ఈ Notification కూడా టెన్ ఇయర్స్ తర్వాత వచ్చిందనమాట. సో ఇలాంటి ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే bank dot S B I oblique web oblique careers oblique current openings. ఇలా డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి సైటు. దీనికి వెళ్తే మనకి డైరెక్ట్గా ఇక్కడే ఉంది చూడండి రిక్రూట్మెంట్ అనేది. రిక్రూట్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ పర్సన్స్ అన్నారు కదా. సో మీరు ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డౌన్లోడ్ అడ్వర్టైజ్మెంట్ అని వస్తుంది. ఇంగ్లీష్ అని ఉంది కదా, ఇది ఓపెన్ చేస్తే మనకి అడ్వర్టైజ్మెంట్ ఓపెన్ అవుతుందండి. అప్లై ఆన్లైన్ అప్లై చేయడానికి ఇది క్లిక్ చేయాలి. సో ఇప్పుడు నేను అడ్వర్టైజ్మెంట్ కోసం ఇది క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మనకి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారండి. ఇది కూడా ఏంటంటే డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. రిక్రూట్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ పర్సన్స్ అంటున్నారు కదా, for two thousand twenty four and twenty five బ్యాచ్కి అనమాట. సో స్పోర్ట్స్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే అండి ఇది. రిజిస్ట్రేషన్స్ అనేది ఆన్లైన్లోనే చేసుకోవాలి. అప్లికేషన్స్ ఓన్లీ ఆన్లైన్లో అప్లై చేయాలన్నమాట. మీకు డేట్ ట్వంటీ ఫోర్త్ జూలై నుంచి స్టార్ట్ అయింది అండ్ ఫోర్టీన్త్ ఆగస్ట్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఇస్తున్నారు. అండ్ మీరు ఏవే స్పోర్ట్స్ పర్సన్స్ ఉండాలి, ఆన్లైన్లో అప్లికేషన్స్ అప్లై చేయాలి అంటే స్పోర్ట్స్ పర్సన్ అయి ఉండాలి. అది కూడా ఏమేమి స్పోర్ట్స్ మీకు తెలిసి ఉండాలి అంటే ఇక్కడ ఎయిట్ ఇస్తున్నారు చూడండి disciplines: basketball, cricket, football, hockey, volleyball, kabaddi, table tennis, badminton. So ఈ ఎయిట్ డిసిప్లిన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఫస్ట్ దీనికి మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇప్పుడు మనం ఏదైతే వచ్చామో same bank dot S B I oblique web oblique careers oblique current openings. దీనికి వెళ్తే మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి వస్తుంది అనమాట. పోస్ట్ డీటెయిల్స్ క్లియర్గా ఇస్తున్నారండి, చెక్ చేద్దాము. ఫస్ట్ ఇది ఏంటంటే ఆఫీసర్స్ పోస్ట్కు ఉన్నాయి, క్లరికల్ పోస్ట్కు ఉన్నాయి, రెండు కూడా స్పోర్ట్స్ పర్సన్స్కే అనమాట. ఆఫీసర్స్ అండి, స్పోర్ట్స్ పర్సన్ వేకెన్సీస్ సెవెంటీన్ ఉన్నాయి. దీనికి గ్రేడ్ ఏంటంటే junior management grade scale one కిందకు వస్తుందన్నమాట. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే ఎనీ గ్రాడ్యుయేషన్ అంటున్నారు. సో గ్రాడ్యుయేషన్ అనేది మీరు ఏ డిసిప్లిన్లో చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే మీకు ఇక్కడ స్పోర్ట్స్ క్వాలిఫికేషన్ ఉండాలి. Should have represented the country in an international games during last three years. So వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే minimum twenty one years, maximum thirty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. నెక్స్ట్ పోస్ట్ క్లరికల్ పోస్ట్కి ఇది కూడా స్పోర్ట్స్ మనే స్పోర్ట్స్ పర్సన్ అయి ఉండాలి. అండ్ వేకెన్సీ ఫిఫ్టీ వన్ ఉన్నాయి, క్లరికల్ క్యాడర్ అనమాట. మీకు ఇది గ్రాడ్యుయేషన్, దీనికి కూడా ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో స్టేట్ లెవెల్లో లేదంటే నేషనల్ లెవెల్లో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట మీకు. దీనికి మినిమం ట్వంటీ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. రిలాక్సేషన్ అనేది ఇస్తున్నారు ten years in the case of sports person belonging to S C S T. So S C S T వాళ్ళకి ఎక్స్ట్రా టెన్ ఇయర్స్ ఇస్తున్నారనమాట. అండ్ మీకు దీనికి రెమ్యూనరేషన్ పే స్కేల్ ఎలా ఉంటుందంటే ఆఫీసర్ పోస్టులకి మీకు జూనియర్ మేనేజ్మెంట్ కదా, గ్రేడ్ స్కేల్ వన్ కిందకు వస్తుంది. బేసిక్ పే మీకు forty eight thousand four eighty rupees ఉంటుందండి. అయితే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని సిక్స్టీ థౌజండ్ పైనే వస్తుందన్నమాట శాలరీ. అదేవిధంగా క్లరికల్ స్టాఫ్కి వచ్చేసి మీకు clerical staff basic pay twenty four thousand నుండి ఉంటుంది. అండ్ మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని ఫార్టీ థౌజండ్ వరకు కూడా వస్తుందండి. ఏమేమి అలవెన్సెస్ వస్తాయో కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. D A, dearness allowance, house rent allowance, C C A, P F, contributed pension fund, అదేవిధంగా ఎన్పిఎస్, ఎల్ఎఫ్సి, మెడికల్ ఫెసిలిటీస్, ఈ విధంగా చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి. సో చాలా మంచి శాలరీతో ఇస్తున్నారండి. అండ్ మనకి ఇక్కడ ఏమేమి డిసిప్లిన్స్ ఉండాలో అన్నీ చెప్పుకున్నాం. ఈ ఎయిట్ డిసిప్లిన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఒక చిన్న అసెస్మెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఎలా అంటే మీరు మీ ఇప్పుడు మీరు అప్లికేషన్స్ పెట్టిన వాళ్ళని ఫిల్టర్ చేసి దానిలో అసెస్మెంట్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. అది three parameters, parameter one two three అనేది ఉంటుంది. ఆ వన్లో ఏం చేస్తారంటే మీకు అచీవ్మెంట్స్ ఉంటాయి కదా, దాని గురించి అసెస్మెంట్ పెడతారనమాట. నెక్స్ట్ పారామీటర్ టూలో general intelligence or knowledge of games, personality etcetera. So మీ గేమ్స్లో ఎంత నాలెడ్జ్ ఉన్నది టెస్ట్ చేస్తారు. నెక్స్ట్ పారామీటర్ త్రీలో యాక్టివ్నెస్ అండ్ ఫిజికల్ ఫిట్నెస్, మీ మెజర్మెంట్స్, ఫిజికల్ స్టాండర్డ్స్ అన్నీ కూడా మీ యాక్టివ్నెస్ ఎలా ఉందనేది టెస్ట్ చేస్తారు. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. అంటే మీకు మరి గేమ్స్ గురించి ఐడియా ఉందా లేదనేది టెస్ట్ చేస్తారు అంతే అనమాట. సో తర్వాత వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు మెరిట్ లిస్ట్ దాన్ని బట్టి. మీకు ఏమేమి అవార్డింగ్ సర్టిఫికేట్స్ ఉండాలి దీనికి అంటే international competition, secretary of national federation of the game concerned. So ఇది ఉండాలన్నమాట మీ దగ్గర సర్టిఫికేట్. వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. తర్వాత నేషనల్ కాంపిటీషన్, వాళ్ళు secretary of the national federation or the secretary of the state association of the game concerned, వీళ్ళకి సెకండ్. అదేవిధంగా inter university tournaments, dean of sports or other officer in overall charge of sports of the university concern వాళ్ళకి third. Next national sports Games for schools ఉంటాయి కదా నేషనల్ లెవెల్లో, వాళ్ళకి director of additional director or additional or joint or deputy director in overall charge of sports games of schools in the Directorate of Public Instructions Education the education of the state, వీళ్ళకి ఫోర్త్ ఇస్తారు. And Khelo India University Games, Khelo India Youth Games, Khelo India Winter Games, Khelo India Para Games, వీళ్ళకి officer designated officer in charge from Sports Authority of India for Khelo India University, Khelo India Youth Games, Khelo India Winter Games, Khelo India Para Games, వీళ్ళకి ఫిఫ్త్ ప్రయారిటీ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఫామ్స్ కూడా ఉన్నాయి దీనికి. దీన్ని బట్టి మీరు ఆ ఫామ్స్ అనేది పంపించాల్సి ఉంటుంది. First preference international competition, second preference senior or junior level national champions, third priority inter university competition, fourth preference వచ్చి state schools in the national sports, fifth preference వచ్చేసి మీకు awarded national award in physical efficiency under National Physical Efficiency Drive, sixth preference వచ్చి మీకు state or union territory university. ఇట్లా చూసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకొని మీరు దానికి దేనికి సూట్ అవుతారనేది చెక్ చేసుకోవాలన్నమాట. మీరు ఇది ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. మీకు వెబ్సైట్ ఇస్తున్నారు, మనం చెప్పింది same bank dot S B I oblique careers oblique current openings. దీనికి వెళ్ళి మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫస్ట్ ఫోటో అండ్ సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఎలా అప్లై చేయాలని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా చెక్ చేసుకోండి. అండ్ మీకు పేమెంట్ వచ్చేసి మీకు application fee intimation charges seven fifty rupees pay చేయాలి for general E W S or O B C candidates. And remaining వాళ్ళు ఉంటుంది కదా, నో ఫీజు ఉంటుందన్నమాట. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు లేదు. ఓన్లీ జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ వాళ్ళు సెవెన్ ఫిఫ్టీ పే చేయాలి. ఫీ కూడా ఎలా పే చేయాలనేది మీకు గైడ్లైన్స్ ఇస్తున్నారు, చెక్ చేసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీ photograph, resume, I D, proof of date of birth, caste certificate, education certificate, sports certificate, form sixteen. ఈ విధంగా ఏమేమి ఉంటాయి అన్నీ చక్కగా ఫోటో అన్ని సైజెస్ కూడా ప్రతి డాక్యుమెంట్ సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నారు. మీరు చక్కగా చూసుకొని ఫస్ట్ అప్లై చేయండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి, ఛాన్స్ మిస్ చేసుకోవద్దండి. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నీ కూడా Permanent జాబ్స్ అండి. అండ్ మీకు Any Degree అర్హత ఉంటే చాలు, ప్లస్ స్పోర్ట్స్ అనేది ఉండాలన్నమాట. ఎవరు ఏ సర్టిఫికేట్ ఉందో చూసుకొని ఎవరు ఎలిజిబిలిటీ మీ ఎలిజిబిలిటీని బట్టి మీరు అప్లై చేసుకోవాలి. మీకు లాస్ట్ డేట్ వచ్చి ఫోర్టీన్త్ ఆగస్ట్ వరకు ఉంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.